ఆ రోజు నేను ఒక్కడినే మా పాప ఒక్కటే ఈరోజు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబెర్స్ సార్ ఒక గ్రూప్ ఏర్పడిపోయింది మాకు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మెంబెర్స్ పేరెంట్స్ ఉన్నారు వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు మాకు ఒక భరోసా ఉంది వాళ్ళకి ఒక భరోసా ఉంది ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్ యాక్చువల్గా చెప్పాలంటే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ సార్ నమస్తే సార్ నేను సత్యదేవ్ మదర్ని సార్ మినిస్టర్ లోకేష్ గారికి ఇంటర్మీడియట్ బోర్డు అధికారులందరికీ మా పాదాభివందనాన్ని సార్ నాకు నాలుగు అభర్షులు నేను నాకు బాబు పుట్టాడు సార్ బాబు హెల్త్కి చాలా ప్రాబ్లం అయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మా బాబు మంచిగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పని మా స్థాయికి మించి ఐఐటి స్కూల్లో చదివించాం చదివిస్తే మా బాబుకి అడ్వాన్స్లో వన్ సెవెంటీ ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం తర్వాత ఐఐటీ మద్రాసులో క్వాలిఫై అయ్యాడన్నాక దేవుడు మమ్మని పరీక్షలు పెట్టాడు పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాను అనుకున్నాము ఈ లోపే రెండు రోజుల ఆనందంలో మా అంక సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది ఆ టైంలో మా వారు లొకేషన్ నంబర్ దొరికితే బాగుండవని ప్రయత్నం చేశారు దేవుడు దేవల్లా మీరే దేవుడిలాగా వచ్చి మమ్మల్ని కాపాడారు మేమే ఈ జన్మకి మర్చిపోలేం సార్ చాలా చాలా థ్యాంక్స్ సార్ మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే మేమందరం మీకు చాలా రుణపడి ఉంటాం సార్ చాలా చాలా థ్యాంక్స్ సార్ సార్ నమస్కారం సార్ నా దానంతపూర్ సార్ నా పేరు మనోహర్ సార్ మోక్షశ్రీ వాళ్ళ ఫాదర్ సార్ నేను హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తుంది సార్ నాన్నగారి ఆయంలోనే నేను జాబ్ కొట్టాను సార్ దానికి చాలా ఆనందంగా ఉంది సార్ అదేవిధంగా ఇప్పుడు కూడా మీ ఆయాంలోనే మా పాపకు ఎన్ఐటి సీటు అనుకున్నది మళ్ళీ రావడం అనేది నిజంగా అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ నమస్కారం సార్ థ్యాంక్ యూ సార్ ఎందుకంటే సీట్ పోయిన రోజు మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు సార్ అమ్మ దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు మళ్ళీ ఇదంతా ఏంటమ్మా మేము కష్టపడి చదువుకున్నాం కదా మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా నేను పడుకొని అడిగాడు సార్ ఆ రోజు నేను వాడికి ఏ సమాధానం చెప్పలేకపోయాను ఎందుకంటే మా చేతుల్లో ఏమీ లేదు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాము చాలా చాలా తిరిగాము అందరినీ అడిగాము ప్రిన్సిపాల్ సార్ ఏమో రాజమండ్రి బ్రాంచ్లో చాలా పది మంది ఉన్నారమ్మా ఆ పది మందిలో వీళ్ళే ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఆ పది మీరు కాంటాక్ట్ చేయండి మీకు ఏదైనా ఆధారం దొరుకుతుంది అని అంటే అప్పుడక్కడ సార్ నెంబర్ సార్ అక్కడ మాట్లాడాం మాట్లాడితే ఆ సార్ అన్నారు ఇలా సార్ దాకా వెళ్ళింది విషయం సార్ ఆల్రెడీ దీని గురించి మాట్లాడుతున్నారు రెండు రోజుల్లో జీవో పాస్ చేస్తారంట మీరేమన్నా టెన్షన్ పడకండి అమ్మా మీకు న్యాయమే జరుగుతుంది అని చెప్పారు సార్ న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం చేయరమ్మా అని చెప్పారు సార్ నిజంగా మీకు పాదాభి సార్ మా పిల్లల భవిష్యత్తుకి దేవుడు అన్యాయం చేసినా మీరు న్యాయం చేశారు సార్ నమస్తే సార్ దేవుడు పరీక్ష అమ్మా దేవుడు పరీక్ష నేను బలంగా నా పేరు విజయ్ సార్ అండి మైదర్ రెడ్డి వాళ్ళ ఫాదర్ని ఒంగోలు ఈ పది రోజుల నుంచి మా పిల్లలు పేరెంట్స్ అందరూ చాలా టెన్షన్ పెడతా ఉన్నారు సార్ సాల్వ్ అయింది దేవుడి వల్ల మీద వల్ల నెక్స్ట్ ఇయర్ పిల్లలకి ఈ ప్రాబ్లం రాకుండా ముందుగానే చేస్తే ఆ పిల్లలు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అందరూ రాయగలరు ఎగ్జామ్ అందరు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళే